Hello friends, welcome back to our channel Gold Updates 3191. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. 24 క్యారెట్ ఎలా ఉంది, 22 క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి 1 గ్రామ్ ఎలా ఉంది, 8 గ్రామ్స్ ఎలా ఉంది, 11.664 తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం బిస్కెట్ వచ్చేసి మనకి 7,350 రూపాయలు పడుతుంది. నిన్నటి మీద రేట్ అయితే తగ్గింది. మనకి చూసుకున్నట్టయితే రేట్ అయితే మనకు తగ్గింది. అలాగే 24 క్యారెట్లు కాస్ట్ బంగారం వచ్చేసి మనకి 8 గ్రాములు వచ్చేసి 58,800 అయితే పడుతుంది. అలాగే మనకి 24 క్యారెట్లు 11.664 అంటే తులం అనేసి 11.664 గ్రామ్స్ అంటారు. అది వచ్చేసి మనకి 85,730 రూపాయలు అయితే పడుతుంది మనకి ఈరోజు. అలాగే 22 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 6,760 రూపాయలు అయితే పడుతుందండి. 1 గ్రామ్ బంగారం 22 క్యారెట్లు వచ్చేసి వస్తువు తయారు చేసుకుంటే బంగారం. అలాగే మనకి 22 క్యారెట్ వచ్చేసి మనకి 8 గ్రాములు కాస్ట్ బంగారం వచ్చేసి 54,080 రూపాయలు అయితే పడుతుంది. 54,080 రూపాయలు అయితే పడుతుంది మనకి ఇక్కడ చూసుకుంటే 22 క్యారెట్లు. అలాగే 11.664 తులం వచ్చేసి 11.664 గ్రామ్స్ 78,850 రూపాయలు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.